అమ్మాయింది అక్కడ జూమ్ చేసి అడవి పంది ఇక్కడ తిరుగుతుందని వాళ్ళ అమ్మాయిని zoom.
వాణి ఎక్కడైనా కొత్త పదాలు ఆడుతుంది లక్ష్మి.
Hi friends, welcome to Nagamani natural vlogs. ఈరోజు మీ బ్యాచ్ చెప్పండి,
హాయ్ ఫ్రెండ్స్,
Tenth class
ఏ year?
two thousand seven
ఇక్కడైతే మేము టెన్త్ వాళ్ళందరం get together అయ్యాము.
Two thousand seven batch tenth class వాళ్ళు గెట్ టుగెదర్
అయ్యో
complete అయింది.
అయ్యారు. ఓన్లీ లేడీస్ మాత్రమే, జెంట్స్ not allowed. So వీళ్ళ స్వీట్ మెమరీస్ని షేర్ చేసుకుంటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ లైక్ ఇవ్వండి వీళ్ళందరి కోసం, ఓకేనా?
షేర్ చేయండి. ఓకే.
వీళ్ళ ఎంజాయ్మెంట్ స్వీట్ మెమరీస్ మనతో షేర్ చేసుకుంటారు. రండి చూద్దాం.
పేరు విజయలక్ష్మి. డిలీట్ చేయమని
ముత్తలక్కి అప్పుడు నువ్వు లేవు, మేమున్నప్పుడు ఇట్రా.
చెప్పండి అందరూ,
డిలీట్ ఉండు ఒక నిమిషం.
ఫోటో
నువ్వు పుట్టినప్పటికి
అందరు నుంచోండి.
ఏం నుంచోలేకపోతున్నారు.
మా స్నాప్ లో తీయమని కొంచెం కలర్ కనిపించాలి.
ఆగు, నా చున్నీ వేసుకొని.
మా ఈ అమ్మాయి మాత్రం యూట్యూబ్ ఆఫ్ చేసావా?
ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసుకోండి అమ్మా.
మరి నీట్గా చెప్పండి, యూట్యూబ్కి నీట్గా చెప్పండి.
నాదేనబ్బా.
నువ్వు చెప్పు.
ఫస్ట్ నేనే చెప్పదా?
చెప్పు.
చెప్పండి.
ఫస్ట్ నుంచా?
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు విజయలక్ష్మి. నేను ఇక్కడ టెన్త్ క్లాస్ చదివాను. ఇదే మా స్కూలు. get together అని వచ్చాను.
అవును మరి టాక్టర్తో మొత్తం మంచి
యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయపోయావా?
బాయ్.
వెనక్కి తీయకుండా ముందు వరకు
నెక్స్ట్ మీరు Priyanka.
Next.
అది Lakshmi.
చెప్పు.
Hi Suvarna, hi Swapna.
I am Swapna.
చెప్పు, క్లాస్కి ఒక రోజున ఫస్ట్ వచ్చావా?
వచ్చా వెనక నుంచి.
వచ్చావా?
I'm Swapna.
Study in Bombay. Return flight.
ఎవరు?
పాప లేదు. అవును, శాంతి ఉందిగా ఈడే.
మనకి వాయిస్ తీసేసి నువ్వు పెట్టుకో.
ఇదే ఉంచుతా న్యాచురల్గా.
నా పేరు రాధా. నేను ఇక్కడ టెన్త్ క్లాస్ చదివాను. వీళ్ళందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరినప్పుడు ఇటు తిప్పు మరి ఇన్ని ఇయర్స్ అయినా కానీ వీళ్ళు ఎంతో ప్రేమతో వచ్చారంటే ఆ ప్రేమ ఇంకా మాలో ఇంకా చాలా దాగి ఉంది.
ఇన్ని ఇయర్స్ అయినా
ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మిస్ అయిపోయారు.
కొంతమంది మిస్ అయిపోయారు. ఇంకా
దానికి మేమందరం చింతిస్తున్నాం.
అప్పుడు ఏ సార్ అంటే ఇష్టం మీకు బాగా? ఏ సబ్జెక్ట్ మీద ఇష్టం?
నువ్వు చెప్పావు చాలు ఇంకా.
మరి మనకి ఏ సార్ ఇష్టం, ఏ సార్ ఇష్టం లేదే
ఏ ఎందుకని? అదేంది లక్ష్మి?
మరి గట్టిగా
అందరు కింద దిగండి, రాదని డాన్స్ చేసి
అది బెటర్ కాదు, పరుగు పోయి.
అవుతుంది కదా.
Thank you Lali, నా బెస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చా, బాగా చెప్పానా?
పాపం సృజనక్క మాకు తెలుసు.
అది
తెలుసు, నీకు తెలుసా?
మామూలు
ఎస్ ప్రేమ్, నువ్వు ఎక్కడ దాకా చదివా?
ఇక్కడ దాకా.
అల్లూరు దాకా.
ఇంటర్ చదివా?
ఎంబీఏ. ఎంఎస్సి.
సండే రోజు బీచ్లో చూడండి ఎంతమంది ఎంజాయ్ చేస్తున్నారో. సండే అంటేనే అసలు కొత్తపట్నం బీచ్లో ఫుల్గా ఉంటారు జనాలు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సమ్మర్ వెకేషన్ హాలిడేస్ కూడా లాస్ట్కి వచ్చేసాయి కదా, సో అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. స్కూల్ దగ్గర నుంచి వీళ్ళు కూడా ఫ్రెండ్స్ అందరు కలిసి బీచ్కి వెళ్ళారనమాట. సో ఇక్కడ సౌండ్ సాంగ్స్ వినిపిస్తున్నాయని నేను మ్యూట్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి పోతున్నారు?
నువ్వురా
మనీరా.
ఇది స్కూలు చిన్నప్పటి స్వీట్ మెమరీస్ చూడండి.
మనీ, నేను చెప్తారా నీకు?
వీళ్ళకి చీఫ్ గెస్ట్గా నన్ను పిలిచారనమాట ఈరోజు వీళ్ళ ఎంజాయ్మెంట్ని మీతో షేర్ చేసుకోవడానికి.
రాజీ, లాక్ చెప్పు.
వామ్మో, ఎందుకు అన్ని నెంబర్లు పెట్టుకున్నావు లాకు?
లాలీనే
ఈ డయాస్ కొత్తగా కట్టారు, ఎంత పెద్దదిగా ఉందో చూడండి.
అబ్బా, నేను లాలి
చదువులు తల్లి మాయ్,
నేను లాలి ఒకటి.
చదువులు తల్లి మాయ్,
చదువు అయిపోయిందిగా.
చదువులు తల్లి మాయ్.
చదువు అయిపోయింది కావే.
సరే అందరు రండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాధా. మేమందరం ఇక్కడ టెన్త్ బాగా చదివే వాళ్ళం. క్లాస్ ఫస్ట్ వద్దాం అనుకున్నాను కానీ ఎప్పుడు రాలేదు.
క్లాసుకు కూడా రాలేదా?
మీ వాళ్ళ అమ్మాయి లాస్ట్.
నువ్వు చెప్పు కావాలి.
చెప్పు చెప్పు.
Hi friends, I am Komali.
అదే అదే ఈ అమ్మాయి
క్లాస్ ఫస్ట్ వచ్చావా?
ఎప్పుడో class first.
Tenth class tenth class కాదు, క్లాస్ ఫస్ట్ టాపర్.
ఇదిగో ఈ అమ్మాయి అయితే తెలుగు సార్ చేత ఎప్పుడు కొట్టించుకునేది.
తెలుసు కూడా ఈ అమ్మాయిని ఎవరు కొట్టమన్నారు?
ఈ అమ్మాయిని ఎవరు కొట్టమనలేదు, ఇదే పరిగెత్తి అందరిని కొట్టేది.
నేనే కొట్టేది.
ఎన్నిసార్లు కొట్టాడు తెలుగు సారు?
అదిగో
లేదు,
అదిగో ఇదిగో ఈ అమ్మాయి అయితే అందరు బాక్సులు లాక్కొని తినేది.
మీ పేరు ఏమేమి తిన్నావు?
ఇదిగో ఆ బాక్స్ లో తినేది ఆ అమ్మాయి. ఇట్లా వచ్చి చూపి, ఇట్లా వచ్చి చూపి.
ఎవరు సారాల బాక్స్ కూడా తిన్నావా?
అదిగో ఆ అమ్మాయి నేను కాదు.
ఇదో ఈ అమ్మాయి అయితే టెంకాయలు తెచ్చి అందరికి ఫ్రీ ఇచ్చేది, నాన్న టెంకాయలు.
అవునవును, అది తెలుసు.
ఇదిగో ఈ అమ్మాయి అయితే అందరి తినేసి ఇదిగో ఊరింది చూడు, బర్రె ఉందంటే అది కాదు, తప్పిపోయి వచ్చింది ఇదిగో అడవిలో నుంచి.
బ్యాగులో బ్యాగులు బ్యాగులు అయితే ఆ అమ్మాయికి ఎప్పుడు కత్తి ఉండేది. ఆ అమ్మాయికి బ్యాగులో ఎప్పుడు కత్తి ఉండేది.
ఎందుకు టెంకాయలు పగలు కొట్టుకొని తిన్నా?
సార్ వాళ్ళకి కూడా టెంకాయ కొట్టి
అవునా లక్ష్మి?
అవును, బొడ్డులో కత్తి.
అమ్మాయి ఏదంటే అది. రాధమ్మ, అమ్మాయి పేరు రాధమ్మ. చిన్నప్పుడు నా అన్ని లాక్కొని తినేసేది ఈ అమ్మాయి రాధమ్మ. ఆ అమ్మాయి అమ్మాయి నా అన్ని లాక్కొని తినేసేది చిన్నప్పుడు.
ఆగు, నీవే కంప్లైంట్ వచ్చింది, రా రా రా. ఏమేమి తినింది?
అన్ని నేనేం తెచ్చుకుంటే అన్ని లాక్కునేది చిన్నపిల్లని చేసి.
ఇప్పుడు మళ్ళీ నువ్వు లాగు ఇప్పుడు.
ఇప్పుడు సైజు పెద్దదైంది కదా, నా ఇప్పుడు కూడా అమ్మాయి నాయే లాక్కుంటుంది.